రాజధాని అమరావతిలో బృహత్ ప్రణాళిక ప్రకారం అవసరమైన భూముల సమీకరణకు C.R.D.A చర్యలు చేపట్టింది. భూ సమీకరణ పెండింగ్లో ఉన్న గ్రామాల్లో రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నారు. ప్రధానంగా రాజధానిలో కీలకమైన సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి చేసేందుకు అడ్డంకులు లేకుండా భూ సమీకరణకు రైతులతో అధికారులు సంప్రదింపులు ప్రారంభించారు.
రాజధాని అమరావతిని గుంటూరు, విజయవాడ నగరాలతో అనుసంధానం చేసేందుకు వీలుగా సీడ్ యాక్సిస్ రహదారి నిర్మాణం జరిగింది. మనం ప్రస్తుతం ఆ సీడ్ యాక్సిస్ రహదారి పైనే ఉన్నాము. మొత్తం ఈ వెంకటపాలెం నుంచి దొండపాడు వరకు 25 కిలోమీటర్ల మేర ఈ సీడ్ యాక్సిస్ రహదారి నిర్మాణం టీడీపీ ప్రభుత్వ హయాంలోనే పూర్తయిపోయిన పరిస్థితి. అయితే కొంతమంది రైతులు అప్పట్లో భూ సమీకరణకు ముందుకు రాని కారణంగా వెంకటపాలెం నుంచి ఉండవల్లి మీదుగా అలాగే జాతీయ రహదారి వరకు కూడా ఆ భూ సమీకరణ కావచ్చు, భూసేకరణ ప్రక్రియ ఆగిపోయింది. ఇప్పుడు మరోసారి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులతో సంప్రదింపుల ప్రక్రియ చేపడుతున్నారు.
అమరావతి నిర్మాణం కోసం గుంటూరు జిల్లా తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల పరిధిలో రైతులు 34,000 ఎకరాలకు పైగా భూములిచ్చారు. మొత్తం 29 గ్రామాల పరిధిలోని భూముల్లో అమరావతి నిర్మాణం చేపట్టేలా రాజధాని బృహత్ ప్రణాళిక సిద్ధం చేశారు. జాతీయ రహదారి నుంచి రాజధానికి అనుసంధానిస్తూ సీడ్ యాక్సిస్ రహదారి నిర్మాణం చేపట్టారు. ఈ రహదారి కోసం ప్రతిపాదించిన మార్గంలో కొన్ని చోట్ల రైతులు అప్పట్లో భూ సమీకరణకు ముందుకు రాలేదు. విజయవాడ సమీపంలో ఉన్న ఉండవల్లి, పెనుమాక గ్రామాల్లో ఈ పరిస్థితి ఉంది. వైకాపాకు చెందిన కొందరు కోర్టును ఆశ్రయించారు. దీంతో భూ సమీకరణ కింద వచ్చినంత మేర సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణం గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసింది. రైతులు ముందుకు రాని చోట రహదారి నిర్మాణం ఆగిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయడంపై C.R.D.A అధికారులు దృష్టి సారించారు. పెనుమాకలో 3 ఎకరాలు, ఉండవల్లిలో 35 ఎకరాల భూమి తీసుకోవాల్సి ఉంది. వీటిలో వ్యవసాయ భూములతో పాటు కొన్ని ప్లాట్లు, మరికొన్ని ఇళ్లు ఉన్నాయి. వీటినిచ్చేందుకు రైతులు, ప్రజలు అంతా సుముఖంగానే ఉన్నారు. గతంలో భూములివ్వని కారణంగా వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత తాము ఎన్నో ఇబ్బందులు పడ్డామని రైతులు గుర్తు చేసుకున్నారు. అమరావతి నిర్మాణానికి సహకరిస్తామని స్పష్టం చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము పూలింగ్ భూమి ఇచ్చాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గెలిచి మాకు 2 సంవత్సరాలు కౌలు ఆపాడు. ఇదే పేద రైతులు ఆకలితో ఉన్నాం, డబ్బులు ఇప్పిలా. ఇదే ఉన్నా ఇక్కడ అధికార పక్షం ఉన్న వాళ్ళు ఒక్కడు కూడా అడగలా. మరి రైతులు కౌలు ఇవ్వలేదు, వాళ్ళు పూలింగ్ ఇచ్చారని ఒకటేమో శ్మశానం అన్నాడు, ఒకటి అది అన్నాడు, ఒకటి అన్నాడు. రాజధానిని సర్వనాశనం చేశారు వైసీపీ వాళ్ళు.
గతంలో ఇవ్వని వాళ్ళు కూడా చాలా మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు సార్. చాలా మంది ఉన్నారు ముందుకి, అంటే ఒకళ్ళు ఇద్దరు చెప్పి నేను కోర్టుకు వేసానని చెప్పి ఉన్నారు. కొంతమంది వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేం చెప్పే ఉద్దేశం ఏంటంటే సర్వే జరగాలి, సర్వే అయితే కంపల్సరీ జరగాలంటే ఎప్పుడో వేశారు, అసలు ఎక్కడెక్కడ పోతుంది హద్దులు అనేది ఎవరికి తెలియదు.
చిన్న చిన్న వాళ్ళు అండి, సెంటు 2 సెంటు ఇల్లు కట్టుకోవడానికి కొనుక్కున్న ఎవరైతే ఉన్నారో పర్సన్స్, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ప్లాను లేదు, లోన్ తెచ్చుకోవడానికి అవకాశం లేదు, అమ్ముకోవడానికి రిజిస్ట్రేషన్ లేవు. పరిహారం మాకు 35,000 ఇంతియాజ్ గారు చెప్పారండి, ప్లాట్ల వరకు గజానికి 35,000 కాడికి ఇప్పిస్తాను నేను అని చెప్పి హామీ ఇచ్చారు. అదే కోరుకుంటున్నాం మేము కూడా.
దాదాపు ఇది చంద్రబాబు కానీ లోకేష్ కానీ కూర్చొని ఒకసారి మీటింగ్ పెడితే, అయ్యా మీ పొలానికి ఇంత రేటు కడుతున్నా, మీరు మాకు రోడ్డు కింద ఇవ్వండి అంటే మా రైతులందరికీ ఒప్పందం అయ్యి ఇదైతే మేము ఎత్తాలి సిద్ధంగా ఉన్నాం. రోడ్డు మాత్రం మాకు అభ్యంతరం లేదు.
తాతల ముత్తాతల కాలం ఇచ్చిన భూమి సార్ మాకు ఇది. మాకు ఇదే మాకు సర్వైవల్ రికార్డు. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మాది ముఖద్వారం ఫర్ అమరావతి. మాకు విలువైన రేట్లు భూములు ఇవన్నీ కొంచెం చూసి మంచి రేట్లు ఇచ్చి, నేను రిక్వెస్ట్ చేసే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా ఎమ్మెల్యే లోకేష్ గారికి రిక్వెస్ట్ చేసేది అదే.
సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణానికి కొన్ని ఇళ్లు తొలగించడంతో పాటు మరికొందరు నివాస స్థలాలు తీసుకోవాల్సి ఉంది. ఆయా ఇళ్లు స్థలాల యజమానులు గజానికి 50,000 రూపాయల పరిహారం కోరుతున్నారు. భూసేకరణ చట్టం ప్రకారం అంత సాధ్యం కాకపోవచ్చు. దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనేది అధికారులు ఆలోచిస్తున్నారు. డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి ముందుగా రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకుని ప్రభుత్వానికి నివేదించిన తర్వాత కమిషనర్ స్థాయిలో చర్చలు జరుగుతాయి. రహదారి నిర్మాణానికి అవసరమైన భూమి వరకు సర్వే చేసి రైతులకు న్యాయం జరిగేలా పరిహారం వచ్చేలా చూస్తామని అధికారులు అంటున్నారు.
రైతులు ఏమి ఇష్టం వాళ్ళు పూలింగ్లో ఇస్తే తీసుకుంటాం, లేదు మా మార్కెట్ వాల్యూ ఉంటే కూడా దానికైనా ready. As per new land acquisition act ప్రకారం డెసిషన్ తీసుకుంటారు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వాళ్ళకు భూమి కూడా ఎక్కడ ఎవరెవరిది ఎంత పోతుంది, ఎన్ని సెంట్లు పోతుంది అనేది కూడా మిషన్ సర్వే చేసి డిసైడ్ చేసేస్తాం. కొన్ని ప్లాట్లు ఉన్నాయి, 5-6 సర్వే నెంబర్లో 200 సుమారు 200 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళ హౌస్ సైడ్స్ ఇవన్నీ ఈ అప్రోచ్ రోడ్డు దాంతో వాళ్ళకు కొంచెం సపరేట్ కాంపెన్సేషన్ ఉంటుంది. రైతులు మామూలు దీంట్లో నార్మల్ కాంపెన్సేషన్ అంటున్నాము, కానీ వాళ్ళు మీరు అక్కడికి రేటుకు ఇక్కడ రేటుకు చాలా వ్యత్యాసం ఉంది, మాకు సపరేట్గా ఇవ్వాలంటున్నారు. అది government will take your decision.
Seed access రహదారి ప్రస్తుతం వెంకటపాలెం వద్ద ఆగిపోయింది. అక్కడి నుంచి ఉండవల్లి మీదుగా తాడేపల్లి వరకు రహదారి నిర్మాణం జరగాల్సి ఉంది. తాడేపల్లిలో మణిపాల్ ఆసుపత్రి సమీపంలో ఓ కూడలి నిర్మించి అక్కడి నుంచి జాతీయ రహదారికి రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డును అనుసంధానం చేయాలనేది ప్రణాళిక. ముందుగా ఉండవల్లి వంతెన వరకు సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణం పూర్తయితే రాజధానిలోకి సులువుగా రాకపోకలు సాగించే వెసులుబాటు రానుంది.
మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ సీడ్ యాక్సెస్ రహదారి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నిర్మాణం ఆగిపోయిన పరిస్థితి. ఈ తర్వాత ఈ పొలాలు దాటిన తర్వాత మరికొన్ని ఇల్లు, అలాగే కొన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ సీడ్ యాక్సెస్ రహదారి ఈ మార్గం గుండానే వెళ్ళి జాతీయ రహదారికి అనుసంధానం చేయాల్సి ఉంటుంది. తద్వారా గుంటూరు, విజయవాడ నగరాలతో రాజధాని అమరావతి అనుసంధానం సులభమవుతుంది. ఆ దిశగానే అధికార యంత్రాంగం అయితే ప్రస్తుతం చర్యలు చేపడుతోంది. ఇప్పుడు రైతులను ఒప్పించి ఆ భూములు సేకరించడం కావచ్చు, వారికి కావాల్సినటువంటి పరిహారం ఇప్పించడం అయితే సులభం అని చెప్పేసి కూడా C.R.D.A అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పునః చంద్రశేఖర్, ETV news, Amaravati.